రాత్రికి రాత్రి మా ఊర్లో బోరింగ్ మునిగిపోయింది. హలో ఫ్రెండ్స్, నిన్న నుండి కురుస్తున్న వర్షానికి సిద్దాపురం చెరువు అలుగు రావడంతో మా ఊర్లో ఉన్న ఎర్రవాగు అనేది ఉధృతంగా అయితే ప్రవహిస్తుంది. వాగు గడ్డ మీద వచ్చేసి ఒక తాగునీటి బోరింగ్ అయితే ఉంది. ఈ నీళ్ళు అనేది ఊరు మొత్తం తాగుతారు. కానీ ఈ రోజు వరద ప్రవాహం వల్ల ఈ బోరింగ్ అనేది మునిగిపోతుంది. వరద ప్రవాహం తగ్గే వరకు ఇంకా అమలాపురంలో నీటి కష్టాలు అయితే ఉంటాయి. నిన్న ఆవులను మేపడానికి వెళ్ళిన అన్నలు అయితే కుండలోనే ఉన్నారు. ఆవుల మందలు కూడా కుండలోనే ఉన్నాయి. ఇక్కడ ఫారెస్ట్ లోనే ఫారెస్ట్ క్యాంప్ వాళ్ళ దగ్గర అయితే ఉన్నారు. ముఖ్యంగా పొలాలకు వెళ్ళే రైతన్నలు అయితే కొంచెం జాగ్రత్తగా అయితే వాగైతే దాటండి. ఈత వస్తేనే వాగులో వెళ్ళండి, ఈత రాకుంటే వెళ్ళకండి. వీడియో అంతా లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్స్ లో కామెంట్ చేయండి. మా ఐడిని ఫాలో చేయకుంటే తప్పకుండా మా ఐడిని ఫాలో చేయండి.